మీకు పాములంటే భయమా? అస్సలు దగ్గర నుంచి కూడా చూడలేరా? అయితే మీరు తప్పకుండా ఇక్కడికి రావాల్సిందే, ఇక్కడున్న పాములన్నీ చూడాల్సిందే. నాకైతే ఒకలా అనిపించింది చూస్తున్నప్పుడు. అవి కనపడకుండా ఉండి ఒక్కసారిగా కనిపించినప్పుడు ఇంకా దడ అనిపించింది. సో అది మీతో షేర్ చేసుకుంటున్నా. నెహ్రూ జూలాజికల్ పార్క్, హైదరాబాద్. అందులో మనం 20 రూపీస్ పే చేసి రెప్టైల్ హౌస్ లోపలికి వచ్చేసాం. సో ఎంట్రీ టికెట్ 20 రూపీస్ పెద్దవాళ్ళకి, 10 రూపీస్ చిన్నవాళ్ళకి. అందులో స్టార్టింగే కొండ చిలువ బయట ఉంటుంది. ఇక్కడ చూసారా పెద్ద తొండలాగా, దాన్ని ఆకుపచ్చ ఇగువానా అంటారంట. సో కామన్ గ్రీన్ ఇగువానా. ఇది చూసిన తర్వాత అబ్బా చెట్టు మీద ఎలా పెనవేసుకుందో చూసారా. నాకు ఫస్ట్ కనపడలేదు, నా పక్కనున్న వాళ్ళు అదిగో చెట్టు మీద అంటే అప్పుడు జూమ్ చేస్తే ఓరి నాయన పచ్చగా చుట్టలు చుట్టలుగా, దీన్ని పచ్చిరిక పాము అనేవాళ్ళు మా వాళ్ళు, పసరిక పాము అంట. ఇక రెండు తలల పాము, ఇది దొరికితే కోటీశ్వర్లే అని మా ఊర్లో అంటూ ఉండేవాళ్ళు. ఎలా ఉందో చూడండి, చుట్ట చుట్టుకొని. చాలా వరకు అన్నీ రిలాక్స్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్కటి కాదు అన్నీ గుంపు గుంపుగా పడుకొని ఉంటాయి. ఇలా నేను చాలా పాముల వీడియోలు తీశాను, కానీ అన్నీ చూడగలరో లేరో అని కొన్నిటిని మాత్రం కట్ చేసి పెట్టా. అబ్బా ఇది చూసారా, సన్నగా పొడుగ్గా తల పైకి లేపి. అసలు ఈ పామును చూసినప్పుడు నాకు విపరీతమైన భయం వేసిందండి. అక్కడ తలుపు దగ్గర ఏదో ఇంకో పాము కూడా ఉన్నట్లుంది. కేవలం పాములే కాదు, ఈ రెప్టైల్ హౌస్లో కప్పలు, మొసళ్ళు, ఉడుములు ఇవన్నీ ఉంటాయి. సో ఎప్పుడైనా వెళితే తప్పకుండా ఇవి కూడా చూసిరండి.